J T V, Voice of Jaggayyapeta.
జగ్గయ్యపేట ప్రభుత్వ ఆసుపత్రిలో కూటమి ప్రభుత్వం అంగవైకల్యం ద్వారా ప్రభుత్వ పెన్షన్ పొందుతున్నటువంటి వారిని మరలా పునఃపరిశీలన పేరుతో ప్రభుత్వం పరీక్షలు చేయడం జరుగుతుంది. ఈరోజు వత్సవాయి మండలం సంబంధించిన కొన్ని గ్రామాల వారు ప్రభుత్వ ఆసుపత్రి వద్దకు ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి ప్రభుత్వ డాక్టర్ల పరీక్షలు నిర్వహించుకున్న సందర్భంగా వారికి జగ్గయ్యపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అల్పాహారంగా భోజనం ఏర్పాటు చేసి వారికి పెట్టడం జరిగింది.
రాగలిగే వాళ్ళ రాలేని వాళ్ళని మనం పోయి ఇచ్చేద్దాం. రాలేని వాళ్ళు అక్కడే కూర్చొని మేము ఇస్తాం వచ్చి.
మేడం గారు.